నమస్కారం అండి, మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాద్ క్రాసింగ్ గేదెలు కూడా ఇరవై నుంచి నలభై గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి ఉంటాయండి. రేట్ల విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష ముప్పై లక్ష యాభై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ఇప్పుడు ప్రతి గేదె కూడా రేట్లు కూడా చెప్తాను. ఈ గేదె వచ్చి తొంభై వేలు పడుతుందండి. ఉదయం ఆరు సాయంత్రం ఆరు ఇస్తుంది. రోజు మీద పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంది. ఈ బర్రె వచ్చి లక్ష పదివేలు పడుతుందండి. రోజు మీద పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది. ఈ బర్రె వచ్చే
ఇది ఎంత చెప్పిర్రు గేదె?
లక్ష పదివేలు అండి.
లక్ష పదివేలు. ఓకే, ఏమైనా తగ్గుతుందా?
లక్ష పదివేలు తగ్గుతుంది అన్న, ఒక పదివేలు ఐదు వేలు తగ్గుతుంది.
ఇదే రేటా? ఐదు వేలు పదివేలు తగ్గుతుంది. సరే,
ఇది లక్ష రూపాయలు పడుతుందన్న, లక్ష రూపాయలు పడుతుంది.
లక్ష రూపాయలు,
ఇది రోజు మీద పద్నాలుగు లీటర్లు పాలు వస్తుంది.
పద్నాలుగు లీటర్లు, లక్ష ముప్పై.
ఇది లక్ష ముప్పై వేలు పడుతుంది అన్న, లక్ష ముప్పై వేలు పడుతుంది.
సేల్ అయింది కదా ఇది?
ఇది సేల్ అయిందన్న. రోజు మీద పదహారు లీటర్లు పాలు వస్తుంది.
ఓకే ఓకే, చూసుకోవచ్చు.
ఇది
ఖమ్మం రైతులు కొన్నారు ఈ గేదెని.
ఖమ్మం రైతులు కొన్నారన్న.
పెద్ద వీడియో కూడా ఉంటుంది ఇది. ఇది ఇది చెప్పండి అన్న.
ఇది లక్ష యాభై వేలు పడుతుందన్న.
లక్ష యాభై. ఇదే హైయెస్టా?
ఇది హైయెస్ట్ గేదన్న మన దగ్గర, టాప్ క్వాలిటీ ఇది.
ఓకే ఓకే
ఇది హర్యానా కర్ణాలకి తీసుకొచ్చామన్నది.
ఓకే, సరే. ఎంత పాలు ఇస్తుంది?
పాలు ఒక పద్దెనిమిది లీటర్లు అలాగే ఇస్తుందన్న, కానీ పదహారే చూసుకోవాలన్న మీరు.
ఓకే, ఇది
ఇది ఇది కూడా సేల్ అయిందన్న, లక్ష ముప్పై వేలు సేల్ అయింది ఖమ్మం రైతులన్న.
ఓకే, ఖమ్మం రైతులు. ఓకే, ఇదొకటి అదొకటి కొన్నారు.
ఇది ఒకటి అదొకటి పడుతుంది.
ఓకే, ఇది లక్ష.
ఇది లక్ష రూపాయలు పడుతుందన్న ఈ బర్రె వచ్చి.
ఓకే,
ఇది కూడా రోజు పద్నాలుగు లీటర్ల పాలు ఇస్తుంది.
పద్నాలుగు లీటర్ల పాలు. ఓకే లక్ ఓకే
ఇదైతే లక్ష రూపాయలు పడుతుందన్న. ఇది బన్నీ గేది. ఇది కూడా రోజు మీద పదమూడు లీటర్లు గ్యారంటీ ఇస్తామన్న.
ఓకే సరే.
ఎన్ని పాలు ఇస్తే అన్నీ గ్యారంటీ ఇస్తున్నానన్న నేను, ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఇక్కడే చూసుకోవాలన్నా.
ఓకే, ఇక్కడనే చూసుకోవాలి రైతులు.
వాళ్ళకి ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇస్తాను. మనం పదహారు పద్దెనిమిది చెప్తున్నామన్నా, వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత సరిగా మేపకపోతే పన్నెండు పదమూడు పద్నాలుగు లెక్కేసుకోవాలని పద్నాలుగు లీటర్ల పాలు చెప్తున్నాను.